భగవంతుని దీవెనలు, ప్రజల ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. కూటమిలో భాగంగా టీడీపీ నుంచి ఇవ్వాల్సిన టికెట్ బీజేపీ తరపున ఇచ్చారు. అయినా జనం మా వైపు ఉన్నారు, ఖచ్చితంగా గెలుస్తామంటున్నారు అనపర్తి కూటమి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. టీడీపీలో పనిచేశా, కానీ జెండా ఏదైనా కూటమి గెలిపే ఎజెండాగా పనిచేస్తున్నాం కాబట్టి బీజేపీ టికెట్ ఇచ్చారు. నేను గెలవడమే కాదు, ఎంపీగా పురంధేశ్వరిని ఈ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలిపించి చూపిస్తానంటున్న రామకృష్ణారెడ్డితో మా ప్రతినిధి Sambasivarao face to face.
Andhra Pradesh రాష్ట్రంలో రాజకీయాలు పరిశీలిస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఎందుకంటే గోదావరి జిల్లా రాజకీయాలు ఎటువంటి రాజకీయ మన గెలుపు ఉంటుంది. ముఖ్యంగా అటు పిఠాపురం పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న చోట వర్మ సీటు త్యాగం చేయాల్సి వచ్చింది. రెండవది అతి కీలకమైనది, రాష్ట్రంలో ఎక్కడా లేని సంఘటన అనపర్తి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి చంద్రబాబుకి పార్టీ పరంగా రాజకీయంగా ప్రాణం పోసిన నియోజకవర్గం అనపర్తి. ఎందుకంటే ఎనిమిది కిలోమీటర్లు నడిచారు. ఎవరైతే అనపర్తి ఇన్ఛార్జ్ ఉన్నారో రామకృష్ణారెడ్డి గారిని పోలీసులు కేసులు పెట్టి జైలుకి కూడా పంపారు. అంటే దేనికి భయపడలేదు, బెదరలేదు, అదరలేదు, జైలుకి వెళ్ళొచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళీ సత్య ప్రమాణాలు అన్నారు. ఏదైతే బిక్కవోలులో లక్ష్మీ గణపతి రోజు రోజుకు విగ్రహం పెరిగితే మార్చి ఉందో ఆయన మీద ప్రమాణం కూడా చేసి రెడ్డి గారు ప్రాణం పెట్టి పనిచేశారు. దురదృష్టవశాత్తు అంటే ఇది కూటమిలో కొన్ని త్యాగాలు తప్ప కానీ బీజేపీ ఏదైతే క్యాండిడేట్కి ఇచ్చారో ఆ క్యాండిడేట్కి పెద్దగా పలుకుబడలేదు. పంచాయతీ బోర్డు మెంబర్గా కూడా ఓడిపోయారు. ఎలాంటి నేపథ్యంలో మూడు పార్టీలు పునరాలోచన చేసినాయి. పవన్ కళ్యాణ్ గారు కూడా జోక్యం చేసుకున్నారు. ఇక్కడ కీలకం బీజేపీకి, రామకృష్ణారెడ్డి గారికి పోయేది లేదు, రేపు పొద్దున శాసన మండలి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ పురంధేశ్వరి గెలవాలంటే ఇక్కడ రెడ్డి గారు ఉండాలి, అక్కడ బీజేపీ క్యాండిడేట్ పనిచేయడని కేడర్ చెప్తున్న మాట ఇది, మనం చెప్పింది రెడ్డి గారు చెప్తుంది కాదు. ఈ నేపథ్యంలో మొత్తం మీద రెడ్డి గారిని పరిగణలో తీసుకున్నారు, పురంధేశ్వరి గారు చెప్పారు, చంద్రబాబు గారు మాట్లాడారు. ఈ నేపథ్యంలో రెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. సార్, మీ టికెట్ అటు ఇటు అయినప్పుడు మీ ఎమ్మెల్యే ఏదైతే ఇప్పుడు అసమ్మతితో అసంతృప్తితో ఉన్నాడు, ఆయన లక్ష్మీ గణపతి మీద ఆయన అబద్ధం చెప్పారు, అందుకే ఆయన టికెట్ అయ్యింది అన్నారు. ఇప్పుడు అదే లక్ష్మీ గణపతి మీ పక్కన నిలబడి ఉన్నారు, దీన్ని ఎలా చూడాలి సార్?
ఏదైతే రెండు వేల ఇరవై మే ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడున సత్య ప్రమాణాలు జరిగినాయో ఆ రోజు నుంచి లక్ష్మీ గణపతి ఆశీస్సులు నాకు పుష్కలంగా ఉన్నాయి అనేది నియోజకవర్గ ప్రజలే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకం కూడా చెబుతున్న పరిస్థితి. ఆ రోజు నుంచి వరుస సంఘటనలు ఏ విధంగా జరిగినాయి, తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో ఏ విధంగా పునరుత్తేజం చెందింది, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఏ విధంగా పునరుత్తేజం చెందింది, ఇవాళ ఎన్నికలకు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి సిద్ధమైంది అనేది హండ్రెడ్ పర్సెంట్ అది ఆ లక్ష్మీ గణపతి ఆశీస్సులు అనేది ప్రజలందరికీ తెలుసు, ప్రజలందరూ భావిస్తున్న సంగతి. ఆనాడు సత్యప్రమాణం అయిన దగ్గర నుంచి శాసనసభ్యుడు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు అవినీతి లీలలు ఏ విధంగా బయటకు వచ్చినాయి, ఆయన అవినీ అరాచకం ఏ విధంగా బయటపడింది, ఆయన నిజ స్వరూపం నియోజకవర్గ ప్రజలకు ఏ విధంగా బయటపడింది అనేది కూడా లక్ష్మీ గణపతి యొక్క ఆశీస్సులతోనే జరిగిందనేది ఈ నియోజకవర్గం ప్రజానీకం బలంగా నమ్ముతున్నారు. అంతకుముందు డాక్టర్ గారు అంటే ఏదో మంచోడు అనే ఒక ముద్ర ఉన్నది. ఆయన మంచితనం ముసుగులో చేసిన నకిలీ మందుల దందా కానీ ఇతర కార్యక్రమాలు కానీ అన్నీ వెలుగు చూసి ఇవాళ ప్రజానీకంలో ఆయన అతి పలుచన అయిపోయిన సంగతి కూడా ఆయన గుర్తుంచుకోవాలి. అది లక్ష్మీ గణపతి పైన ఆ రోజు నేను సాక్షాత్తు విగ్రహం పైన ఆ భగవంతుడు తొండం పైన నేను చెయ్యి వేసి ప్రమాణం చేస్తే ఆయన పూలదండల పైన చెయ్యి వేసి ప్రమాణం చేసిన సంగతిని కూడా ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను భావిస్తా ఉన్నా.
అది కూడా నకిలీ అంటారు. అది కూడా నకిలీ అంటారు
అది కూడా నకిలీయే. నకిలీ మందులు ఎలా ఉన్నాయో అది కూడా నకిలీగానే చేశారు.
సార్. రామకృష్ణారెడ్డి గారి మంచితనాన్ని మీ కేడర్ కానీ ప్రజలు కానీ గుర్తించారనడానికి రెండు సంఘటనలు. ఒకటి, చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు అన్ని అభ్యంతరాలు పెట్టి పూర్తి ఆటంకం కలిగించి చివరికి ఆయన ఉన్న జెడ్ కేటగిరీని పక్కకు తోసేసినప్పుడు కూడా మీరు ధైర్యంగా నడిపించుకుంటూ తీసుకొచ్చి వాహనానికి అనుమతి ఇవ్వకుండా వాహనం సీజ్ చేస్తే అప్పటికప్పుడు వాహనం పెట్టి చేసింది ఒకటి చూశారు జనాలు. రెండోది, గత ఏడాది కోడి పందాల సందర్భంగా భార్యాభర్తల దగ్గర కూర్చుని డిఎస్పీని, సిఏని, ఎస్ఎల్ని నువ్వు నువ్వు అని మాట్లాడిన సంగతి కూడా చూశారు. అదే స్థానంలో మా రామకృష్ణారెడ్డి గారు ఉంటే సమన్వయంతో వెళ్తారు, ఇలా పోలీసులు నిలదీసే పరిస్థితి లేదు అని మీకు కేడర్ చెప్తున్నారు.
ఎక్కడైనా ప్రతిపక్షం పాత్ర ప్రతిపక్షం పోషించాలంటే అధికార పక్షం పాత్ర అధికార పక్షం పోషించాలి. అధికార పక్షంలో ఉన్న వ్యక్తి ఎవరైనా సమన్వయంతో వెళ్ళాలి ముందుకి. ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి పోరాటం చేయాలి. పులిని చూసి నక్క వాత పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ కోడి పందాల సంఘటన నిరూపణ జరిగింది. నియోజకవర్గంలో ప్రజలు చర్చించుకునేది అదే. పులిని చూసి నక్క వాత పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుందని. జాకీలు పెట్టి లేపినా కూడా మనలో సత్తా లేకపోతే లేవం. అది మనలో ఉండాలి, సమర్థత ఉండాలి, మనలో ఒక ఆలోచన శక్తి ఉండాలి, వివేచనా శక్తి ఉండాలి, రాజకీయ వ్యూహం ఉండాలి, రాజకీయ పరిణతి ఉండాలి, సమస్యల పట్ల అవగాహన ఉండాలి. అవి లేకుండా చుట్టూ ఉన్న వాళ్ళు జాకీలు పెట్టి లేపితే ఏ విధంగా ఉంటుందో దానికి టూ హండ్రెడ్ పర్సెంట్ ఒక మైల్ స్టోన్ డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు.
సార్, అదేవిధంగా మీకు లక్ష్మీ గణపతి ఆశీస్సులు ఎలా ఉన్నాయో మామిడాడ కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తి కూడా ఆశీస్సులు ఉన్నాయి. దీనికి ఉదాహరణ ఏంటంటే గత ఏడాది సూర్యనారాయణమూర్తి కళ్యాణం సందర్భంగా ఆయనకి అక్కడే పార్టీ కార్యకర్తలు అవమానం చేసిన సంఘటన సార్.
అసలు భగవంతుడు భక్తి ఈ విషయానికి వెళ్తే ఈ వీళ్ళంతా చేసేది వ్యాపార ధోరణితో చేసే భక్తి. నీకు ఇది ఇస్తా నాకు ఇది ఇవ్వని. ఆయన పరిస్థితి కూడా అదే. ఒక పరిశుద్ధంగా, ఒక ఆత్మ సంతృప్తిగా ఏ కోరికలు లేకుండా లోక కళ్యాణార్థం అనేదే భగవంతుడి పూజా విధానంలో మనంతా చెప్పుకునేది. ఏ ఏ భగవంతుడిని ఆరాధించినా, ఏ రూపాన్ని ఆరాధించినా, చివరికి క్రిస్టియానిటీలో అయినా అల్లాలో అయినా ఎక్కడైనా సరే ప్రకృతి ఆరాధనే భగవద్ ఆరాధన. ప్రకృతిని విస్మరించి మనం ప్రకృతికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే అది తప్పనిసరిగా మనకి వ్యతిరేకంగానే వస్తుంది. ఇది సూక్ష్మంగా భగవత్ తత్వం. ఆ తత్వాన్ని గమనించకుండా నీకు ఈ ఫలం పెడతాను, నాకు ఈ కోరిక తీర్చు అనే వ్యాపారం ధోరణితో వెళ్ళడం, క్షుద్ర పూజలు చేయడం, ఇవన్నీ తాంత్రిక పద్ధతులు, ఇవన్నీ అవగాహన లేని పనులు, క్షణికావేశంతో చేసే పనులు, కోరికలతో చేసే పనులు. ఆ విధంగా నేను ఎప్పుడూ భగవంతుడిని ఆరాధించను. ఎంత సమస్య వచ్చినా నేను కోరికలు కోరను, రక్షించమని మాత్రం కోరతాను తప్పించి ఏ విధంగానూ కోరను. ఆ విధంగానే వీళ్ళు ప్రవర్తించారు. అందువలన ఇవాళ ప్రజల్లో బాగా పరిచయమైన పరిస్థితి వచ్చింది.
సార్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ గెలిచే సీట్లలో అనపర్తి ఒకటని ఇంటెలిజెన్స్ నివేదికలు చెప్పినాయి. అటు ఐప్యాక్ వాళ్ళు వైసీపీ తరఫున కూడా అదే నివేదిక ఇచ్చారు. ఆ సందర్భంలోనే క్యాండిడేట్ని సత్యసూర్యనారాయణ రెడ్డి మారుస్తారని ప్రచారం జరిగింది. మీకు టికెట్ ఇవ్వనప్పుడు వైసీపీ నుంచి కూడా మీకు ఆఫర్ వచ్చింది. ఇప్పుడు బీజేపీ కూడా మీకే ఆఫర్ ఇచ్చి మీరే అభ్యర్థి అంటుంది. దీన్ని ఎలా చూడండి సార్?
ఇది ఒక విధంగా బ్లెస్సింగ్ అండ్ డిస్గైజ్. ఇప్పుడు నలభై సంవత్సరాలు, నలభై రెండు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీతో మమేకమైన కుటుంబం మాది. ఆ పెద్ద కుటుంబాన్ని వదులుకుని వెళ్ళడం అనేది చాలా బాధాకరమైన విషయం, కానీ తప్పనిసరి పరిస్థితులు. ఇవాళ కూటమి కూటమి విజయం అనేది ముఖ్యం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ని సాధించాలనేది కూటమి యొక్క లక్ష్యం. చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు చెప్పింది ఒకటే, జెండా ఏదైనా కూటమి ఎజెండా గెలవాలి, దానికోసం నువ్వు సంసిద్ధుడు కావాలి అని చెప్పడం జరిగింది. నిర్ణయం ఆయనకే వదిలిపెట్టాను. ఆయన నిర్ణయం ఏదైతే ఆయన నిర్ణయం ప్రకారంగా నేను ముందుకెళ్తాను.
అంటే క్యాడర్ చెప్పింది ఏంటంటే మేము రామకృష్ణారెడ్డి గారిని చూసి ఓటేస్తున్నాం, ఆయన ఇండిపెండెంట్గా అయితే కూడా మేమే ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేయమన్నాం. ఆయన బీజేపీ జెండా కప్పుకున్నా కూడా మొదట తెలుగుదేశం క్యాండిడేట్ ఎంత ఉందో అంతకు మించి రెట్టింపు ఖచ్చితంగా మేము మెజార్టీ ఇస్తామని చెప్తున్నారు.
అది నా అదృష్టంగా భావిస్తున్నాం, మా కుటుంబ అదృష్టం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ని సాధించాలనేది కూటమి యొక్క లక్ష్యం. చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు చెప్పింది ఒకటే, జెండా ఏదైనా కూటమి ఎజెండా గెలవాలి, దానికోసం నువ్వు సంసిద్ధుడు కావాలి అని చెప్పడం జరిగింది. నిర్ణయం ఆయనకే వదిలిపెట్టాను. ఆయన నిర్ణయం ఏదైతే ఆయన నిర్ణయం ప్రకారంగా నేను ముందుకెళ్తాను.
అంటే క్యాడర్ చెప్పింది ఏంటంటే మేము రామకృష్ణారెడ్డి గారిని చూసి ఓటేస్తున్నాం, ఆయన ఇండిపెండెంట్గా అయితే కూడా మేమే ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేయమన్నాం. ఆయన బీజేపీ జెండా కప్పుకున్నా కూడా మొదట తెలుగుదేశం క్యాండిడేట్ ఎంత ఉందో అంతకు మించి రెట్టింపు ఖచ్చితంగా మేము మెజార్టీ ఇస్తామని చెప్తున్నారు.
అది నా అదృష్టంగా భావిస్తున్నాం, మా కుటుంబ అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఇవాళ దాదాపుగా నెల రోజులుగా ఒక అనిశ్చిత పరిస్థితి ఇక్కడ ఏర్పడినప్పటికీ తెలుగుదేశం పార్టీ సైనికులు ఒక్క మనిషి కూడా వెనక్కి తగ్గకుండా ఇవాళ పోరాటం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఉన్న రాజకీయ పరిస్థితుల్లో ఇవాళ నాయకుడికి సీట్ లేదంటే మరుసటి రోజు వేరే పక్కకి చేరిపోయే పరిస్థితులు ఎక్కడైనా చూస్తూ ఉన్నాం. దానికి భిన్నంగా ఇవాళ నెల రోజులుగా నా వెంట నడిచి నాకు ధైర్యాన్ని ఇచ్చి, నాకు భరోసానిచ్చి, నా వెంట నడిచి నా కుటుంబాన్ని మనోధైర్యాన్ని కల్పించిన కార్యకర్తలందరికీ నేను సర్వదా కృతజ్ఞతని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రజలు నెల రోజులుగా మేము గ్రామాల్లోకి వెళ్ళి పన్నెండు రోజుల పాటు న్యాయం కోసం నల్లమిల్లి అనే కార్యక్రమాన్ని చేపడితే ప్రజలు కూడా ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆవేదన చెంది తప్పనిసరిగా నువ్వు కూటమి తరఫునే పోటీ చేస్తావు, కూటమి పునరాలోచిస్తుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు, లేని పక్షంలో నువ్వు నేను నిర్ణయం తీసుకున్నా నీ వెంట ఉంటాం, మీ కుటుంబం వెంట ఉంటామని ప్రజలు ఆశీర్వదించడం, ఈ రెండు సంఘటనలు నా రాజకీయ జీవితం కాదు నా మొత్తం జీవితంలో మరుపురాని మరుపులేని సంఘటనలు.
మీకంటే ఎక్కువ ఆవేదన వాళ్ళ కనపడింది సార్.
నేను సర్వదా ఇటు ప్రజలకు కానీ ఇటు కార్యకర్తలకు కానీ కృతజ్ఞుడై ఉండాల్సిన పరిస్థితిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసిన నల్లమిల్లి మౌరారెడ్డి ఈ రోజుకి రాష్ట్ర తెలుగుదేశం కార్యాలయంలో కానీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కానీ ఇప్పటికైనా మర్చిపోరు. అప్పటి నుంచి కూడా తండ్రి ఆశయాలకు అనుగుణంగా రామకృష్ణారెడ్డి గారు నడుచుకుంటూ చిన్న అవినీతి కూడా పాల్పడకుండా ధైర్యంగా, అంటే చాలా మందిని సవాలు విసురుకుంటా నువ్వు ఆ సెంటర్ ఈ సెంటర్ అంటే అలా కాకుండా సత్య ప్రమాణంలో దేవుడిగా భావించే లక్ష్మీ గణపతి మీద ప్రమాణం చేసి కూడా ఆయన నిలబడ్డారు. ఆ దేవుడు ఆయన వెంట ఉన్నాడు. రామకృష్ణారెడ్డి గారితో మాట్లాడినట్టు చెప్పింది ఏంటంటే, సత్తి సూర్యనారాయణ రెడ్డికి ఏమైనా రాజకీయాల్లో నైతిక విలువలు తెలిస్తే వాళ్ళ పార్టీ నాకు సీట్ ఇచ్చింది కాబట్టి ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోవడం మంచిది. నాకైతే నైతిక విలువలు ఉన్నాయి, చంద్రబాబు ఆశయాల్ని కట్టుబడి ఉన్నా, కూటమి విజయానికి నేను కూటమి గెలవాలనే ఏకైక ఎజెండాగా పెట్టుకుని పనిచేస్తాను. ఖచ్చితంగా గెలిచి ఈ సీట్ని మోడీకి, ప్రధాని, అలాగే చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి గిఫ్ట్గా ఇస్తానని రామకృష్ణారెడ్డి గారు చెప్పడం జరిగింది. Back to studio.